మొత్తం శారీ డిజైన్ క్వాలిటీ కూడా సూపర్ అండి.
శారీ మొత్తం కింద బార్డరు, ఇదంతా same as it is ditto Muruga print.
ఈ మురుగా ప్రింట్ ఈరోజు ఈ ఫ్యాబ్రిక్లో నేను మీకు ఇస్తాను.
మనకి వర్క్ అండి, జరీ వర్క్ వస్తుంది అది.
వర్క్ మొత్తం జరీ వర్క్.
ఇదిగో
ఇప్పుడు వర్క్ కూడా చాలా ట్రెండింగ్లో ఉందండి.
సార్.
జిమ్మిచూ కన్నా హెవీ ఉంటుంది ఫ్యాబ్రిక్ ఇది.
అవును.
జిమ్మిచూ కన్నా కాస్ట్లీ ఐటమ్ ఇది. మీకు డోలా ఫ్యాబ్రిక్లో లైన్స్ మొత్తం మీకు జరీ బార్డర్ కూడా వస్తుంది.
ఓకే.
ఈసారి లెంగాస్ కాంట్రాస్ట్ బార్డర్లోని ప్లస్ వర్క్ కూడా ఫుల్ బ్లౌజ్కి వర్క్, మొత్తం వీవింగ్ అండి.
ఓకే. ఆహా, బ్లౌజ్కి కూడా వర్క్.
ఇది వీవింగ్ మీనా ప్లస్ పట్టుదే మీకు బ్లౌజ్ కూడా ఉంటుందండి.
ఓకే.
రిచ్ పళ్ళు అండి, మొత్తం సిరోస్కి వర్క్, రెండు కాంబినేషన్స్ వచ్చాయి,
మొత్తం సిరోస్కి వర్క్ వచ్చింది. ఇదంతా మీకు కాంబినేషన్స్ వచ్చేసాయి చూడండి ఎంత బాగున్నాయి.
చాలా బాగుంటుందండి మోడల్ ఇదండి.
అవును.
దానిపైన మొత్తం మీకు మల్టీ కలర్ జరీ కూడా ఉంది. మల్టీలో ఫస్ట్ టైం వచ్చిందండి ఈ మోడల్. చూడండి బార్డర్ కూడా కొత్తది, Multi new border, Border కూడా నార్మల్ కాదు, చాలా బాగుంటుంది.
ఆహా, బోర్డర్ కూడా మల్టీ ఇచ్చారా sir? Okay sir.
మొత్తం క్రషింగ్ కూడా ఉంది, మల్టీ కలర్స్లో బార్డర్ కూడా ఉందండి, చాలా బాగుంది.
అవును. Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ New Lagan Shah sarees దగ్గర నుంచి వెండి ధరలో తీసుకోండి, బంగారం ధరలో అమ్ముకోండి. మరి అలాంటి రేట్లు ఇక్కడ నుంచి మీకు స్టిల్ మనకి దసరా వరకు సార్.
దసరా వర్క్ అండి, ఇక్కడ చూపించాం కదండి.
ఓకే,
వెండి ధరలో తీసుకెళ్ళండి, మీరు బంగారం రేట్లో అమ్ముకోండి.
బంగారం ధరలో అమ్ముకోండి.
ఈసారి అలాంటి రేట్సే ఇస్తా, వెండి ధరలో ఇస్తాను, మీరు బంగారం రేట్లో అమ్ముకోండి ఫుల్గా.
ఓకే. ఓకే.
ఈసారి ఇంకా మీకు దసరాకి ఇన్కమే ఇన్కమ్. చూడండి, మీకు ఆఫర్ అనేది ఆఫర్ స్టార్ట్ ఫ్రమ్ 18 September, 18వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది మన September until the end of Dasara festival.
okay.
Dasara festival వరకు non stop Sale.
Dasara వరకు ఇంకా non stop. Okay sir.
ఈరోజు రకాలు కూడా అలాగే ఉన్నాయండి, మీరు ఊహించలేరు, ఆలోచించలేరు, అలాంటి రేట్స్లో ఈరోజు ఇస్తాను. కాకపోతే వీడియోస్ కూడా మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. మళ్ళీ ఇలాంటి ఆఫర్స్ మీకు కావాలంటే మా వేర్ హౌస్కి రావాలి.
అవును.
మా వేర్ హౌస్కి రావడానికి ఒకసారి మళ్ళీ కొత్త వేర్స్ గురించి అడ్రస్ చెప్తాను చూడండి. మదీనా సర్కిల్ దగ్గర సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉందండి. ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్ రైమండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ కనబడుతుందండి. దాని పక్క గల పక్క వీధిలోనే మా New Lagan Shah sarees warehouse కనబడుతుందండి. ఇంకా మేడం ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు.
అవును.
ఒకవేళ మీ కాల్ కనెక్ట్ అవ్వట్లేదు, లేకపోతే మీ కాల్ రిసీవ్ చేయట్లేదు, మా ఆన్లైన్ టీమ్ మీకు సపోర్ట్ చేయట్లేదంటే మీకు హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉంది, ఆ నెంబర్కి వెంటనే కాల్ చేసుకోవచ్చు.
సో మీరైతే చేయాల్సింది తెలుసు కదండి, వీడియో అయితే మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకే సార్, మరి ఫస్ట్
ఈరోజు ఫాస్ట్గా చూపించేద్దామండి. ఫస్ట్ మేడం ఐటమ్ మనం రెగ్యులర్గా తీసుకుంటున్న బర్బరీ అయితే తెలుసు, దాని మీద డిజిటల్ ప్రింట్ కూడా అవన్నీ 700 రేంజ్లో ఉన్నాయి.
అవును. అవును.
ఓకేనండి, నేను అన్నీ ఇవే బర్బరీ ఇస్తానని కాదు, కాదు డిజిటల్ ప్రింట్ డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్లో వస్తాయన్ని.
అచ్చా, ఓకే.
ఒక మోడల్ చూపిస్తున్నా మీకు అర్థం అవడానికి.
అది పళ్ళునే సార్, శారీ మొత్తం.
ఇది పళ్ళు అండి, ఇది మొత్తం శారీ డిజైన్.
ఓకే.
ఇచ్చోండి, మొత్తం శారీ డిజైన్ క్వాలిటీ కూడా సూపర్ అండి, ప్లస్ బ్లౌజ్ కూడా.
ఓకే, బ్లౌజ్ కూడా మనకి చక్కగా బెనారస్ టైప్లో బుటీస్ ఇచ్చేసారు.
Okay sir.
ఇందులో డిఫరెంట్ ఏముందంటే ఇక్కడ ఇంకొక మాట చూడండి, ప్రతి డిజైన్ మోడల్ కూడా మారుతుంది. కాదు ప్రతి శారీ పైన డిజిటల్ ప్రింటే వస్తుందండి మీకు.
Okay sir.
ప్రతి ఫ్యాబ్రిక్లో డిజిటల్ ప్రింట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఆ బ్లూ కలర్, మీకు ఇది ఆనియన్ కలర్ కూడా బర్బరీ. ఇచ్చోండి, ఇది మీకు వెయిట్లెస్లో సాటిన్ బార్డర్ ఉంది. అంటే Different different fabrics మీకు 10 colours, 10 different different designs ఉంటాయి ఒక్కొక్క బండల్లోని.
Okay.
ఇలా చూసుకోవచ్చండి. ఇది చూడండి.
ఇట్లా.
కాకపోతే అన్నీ మేడం ఒకటే మాట క్లియర్గా గుర్తు పెట్టుకోండి, అన్ని డిజిటల్ ప్రింటే ఉంటాయి. ఇలా బండల్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చండి మీకు.
ఓకే.
చూడండి ఇవన్నీ బండల్స్ మేడం 10 పీసెస్ ఉంటాయి మీకు.
ఎన్ని పీసెస్ వస్తాయి సార్? 10 pieces.
కొన్ని 8 పీసెస్ బండల్స్ కూడా ఉన్నాయి, 8 ఉంటాయి, 10 కూడా ఉంటాయి మీకు.
Okay.
ఇదిగోండి Minimum ఇక్కడైతే ఇప్పుడు నాకు ఈ పార్సల్లో అయితే అన్ని 8 8 ఉన్నాయి, కొన్ని 10 పీసెస్ కూడా వస్తాయి.
Okay sir.
ఇది బల్క్గా స్టాక్ ఇక్కడ ఉంది చూడండి. ఇదే కాకుండా ఇంకా పార్సల్స్ కూడా ఉన్నాయి మీకు.
Okay.
పార్సల్ Section కూడా మీరు చూసుకోవచ్చు.
Okay.
పార్సల్స్ కూడా చాలా ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో అయితే మీకు.
మరి 750, 690 ఉండే బర్బరీ ఈరోజు ఆఫర్లో ఏం ప్రైస్కి ఇస్తున్నారు?
Only 290 rupees.
అదిరిపోయిందండి. ఫస్టే కొట్టేశారు, హిట్ కొట్టేశారు.
ఫస్ట్ 6, ఫస్ట్ బాల్లోనే 6, 290.
Okay sir.
ఇది చూడండి మీకు ఈ డిజైన్ బాగా అందరికీ గుర్తు. ఇది మనం తెచ్చాము ఆ కొత్త ఐటమ్, ఈ కొత్త డిజైన్
నాకు తెలిసిన ప్రైస్ అయితే సార్ 450 ఇచ్చారు సార్ ప్రైస్.
ఇచ్చాం లాస్ట్ జరీ బార్డర్లో. అవునండి
సేమ్ అదే ఫ్యాబ్రిక్ అదే డిజైన్ అండి. చూడండి మనకి ఫస్ట్ బ్లౌజ్, పళ్ళు, శారీ మొత్తం కింద బార్డరు, ఇదంతా same as it is ditto.
చూడండి, చూడండి మొత్తం శారీ డిజైన్ అయితే సూపర్.
Okay sir.
కలర్ చార్ట్ కూడా సేమ్ అండి మీకు. ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుంది మీకు.
Okay.
Cover packing with photo కూడా వస్తుందండి. సూపర్ ఉంటుంది కలెక్షన్ మాత్రం సూపర్. ఇంకా వైలెట్ కలర్ మా అక్క చెల్లెల ఫేవరెట్ కలర్, గ్రీన్ కలర్ కూడా చాలా బాగుందండి. బా లైట్ పిస్తా గ్రీన్ సూపర్ అండి. కలర్ చార్ట్ అయితే అద్దరిపోయింది చూడండి.
8 colours sir.
8 colours matching set అండి ఇది.
ఓకే.
టోటల్గా 8 కలర్స్ ఉంటాయి అలా చూడండి. 8 రంగుల set.
మరి price Sir?
Only 269 rupees, 9 రూపాయలు.
269. నిజంగానండి. అంటే అప్పుడు నాకు తెలిసి 459, 460 ఉండేది. దాన్ని హాఫ్ ప్రైస్కి తీసుకొచ్చేసారు కదండి. అంటే బంగారం దాన్ని మీకు వెండి రేట్కి తెచ్చేసినట్టే.
రెండు రేటు తెచ్చేసాము మేడం.
ఓకే.
నెక్స్ట్ ఇది మన ఫ్యాబ్రిక్ షైనింగ్ జరీ ఫ్యాబ్రిక్లో ఈ ముర్గా ప్రింట్. ఈ ముర్గా ప్రింట్ ఈరోజు ఈ ఫ్యాబ్రిక్లో నేను మీకు ఇస్తాను చాలా చాలా తక్కువ రేంజ్లోని.
ముర్గా ప్రింట్.
ఇచ్చండి ఇది ఇలాగా కొంగొచ్చి మొత్తం మీకు 2 సైడ్స్ కూడా బార్డర్ కూడా సేమ్ ముర్గా ప్రింటే వస్తుందండి.
ఓకే. ప్లస్ మనకి షిమ్మర్ లైన్స్ కూడా వచ్చినాయి.
షిమ్మర్ లైన్స్ కూడా ఉన్నాయండి ఫ్యాబ్రిక్లోని. అది కూడా వీవింగ్లోని, ప్రింట్ కాదు, టోటల్గా వీవింగ్ అండి, కంప్లీట్గా వీవింగ్.
ఓకే. అవును, వీవింగ్.
ప్లస్ మేడం బ్లౌజ్ కూడానా ఇచ్చండి ఇలాగా మీకు సపరేట్గా లోపలే ఉంటుందండి బ్లౌజ్.
Okay sir.
ఇది ఫుల్ లెంత్ బ్లౌజ్ వస్తుంది.
Okay.
Colours ఇందులో చాలా బాగున్నాయండి, మంచి డార్క్ డార్క్ colours ఉన్నాయి.
Colour combination.
Colour combination అయితే సూపర్, చాలా బాగున్నాయి. డార్క్ కలర్స్ ఉన్నాయండి అన్నీ కూడా.
ఓకే.
చూపించే వెరైటీస్లో మీకు ఏ ఒక్క కలర్ కూడా ఆగదండి, అన్ని టాప్ కలర్స్ ఉన్నాయి, టాప్ వెరైటీస్ కూడా టాప్ ఉన్నాయండి. ఈరోజు వీడియో మాత్రం సూపర్ హిట్ వీడియో అండి.
అవును. సో 8 colours total complete.
చూడండి 8 colours matching Set అండి.
మరి ఈ సారీ ప్రైస్
Only 265 rupees.
265 అండి.
అసలు నిజంగా ఇచ్చేస్తున్నారు. అంటే ఎండింగ్ వరకు ఖచ్చితంగా ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి.
నెక్స్ట్ మేడం, ఈ ఐటమ్ రేటు మీకు క్లారిటీగా చెప్తాను.
నెక్స్ట్
నా దగ్గర ఇప్పుడు కూడా ఇందులో ఉంది వెరైటీ, సేమ్ డిజైన్ కూడా ఉంది, 1200 రూపాయల్లో ఉంది.
ఓకే.
క్రషింగ్ మనం వీడియోలో కూడా పెట్టాం అంతకుముందు, 1200 రూపాయల ఐటమ్ ఇది.
అవును, ఎందుకంటే ఈజీగా ఉంటుంది సార్.
చూడండి ఫ్యాబ్రిక్ చూడండి,
చక్కగా మంచి ఫ్యాబ్రిక్, క్రషింగ్, ఇదంతా మనకి ప్రింట్ కాదు, మనకి వర్క్ అండి, జరీ వర్క్ వస్తుంది అది.
వర్క్ మొత్తం మొత్తం జరీ వర్క్.
ఇదిగో
ఇప్పుడు వర్క్ కూడా చాలా ట్రెండింగ్లో ఉందండి, వర్క్లో ఫుల్ ట్రెండింగ్ ఇప్పుడైతే.
ప్లస్ మనకి ఎడ్జ్ లాగా పైపింగ్ కాంట్రాస్ట్ కలర్ ఇచ్చారు.
పైపింగ్ కూడా ఉంది చూడండి. ఫ్యాబ్రిక్ మీకు ఇలాగా కింద నుంచి చాలా మట్టుకు ఏంటంటే వర్క్ చేస్తారు, పైపింగ్ పెట్టరు, ఫ్యాబ్రిక్ వాడైపోద్ది, అక్కడి నుంచి దారాలు పోతూ ఉంటాయి.
అవును,
మనం పైపింగ్ కూడా ఉందండి, ప్లస్ బ్లౌజ్ కూడా
ప్లస్ మనకి బ్లౌజ్కి కూడా వర్క్ అండి, బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి ఫుల్ వర్క్ ఇచ్చేసారు.
వర్క్ ఫుల్ అది కూడా.
మరి దీంట్లో colour chart sir?
Madam colour chart కూడా చూపిస్తాను క్లారిటీగా. మేడం డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి, లైట్ కలర్స్ కూడా ఉన్నాయి, రెండు colours chart చూపిస్తాను.
ఆహా, okay
మా అక్క చెల్లెలకి ఏంటంటే కొన్ని మందికి డార్క్ పోతాయి, కొన్ని మందికి light colours పోతాయి.
okay okay
అది అక్కకేమో డార్క్ కలర్స్ వెళ్తాయి, చెల్లికేమో లైట్ కలర్స్ వెళ్తాయి. అయితే అక్క గురించి కూడా ఆలోచిస్తున్నాం, చెల్లి గురించి కూడా ఆలోచిస్తున్నాం. చూడండి మేము madam ఇవన్నీ నేను ఇలా రీడ్ చేయను, అలా ఆటోమేటిక్గా మాట్లాడుతుంటే వచ్చేస్తూ ఉంటాయి.
okay sir, on the flow.
అంటే అంత మనసుతో మనస్ఫూర్తిగా ఇస్తున్నాం అనమాట, మా అక్క చెల్లెళ్ళు బాగా డెవలప్ అవ్వాలని. ఇందులో కూడా మీరు చూసుకోవచ్చండి, 4 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది, plus green colour.
And next ఇట్లా కలర్స్ కూడా
ఈ 4 కలర్స్, కొన్నిట్లో 4 కలర్స్, కొన్నిట్లో 5 కలర్స్ అండి.
5 కలర్స్ వచ్చినాయి.
మ్యాచింగ్ సెట్ ఉంటుంది మీకు టోటల్గా.
ఓకే సార్, మరి price sir?
Price only to only 370 rupees, 1200 మీకు.
Sir ఏంటి సార్ ఇదా? 370?
75% డిస్కౌంట్ అనుకోండి, 50 కాదు 75%.
అమ్మో, 370 ఏంటి సార్ అసలు ఈసారి?
370లో కూడా మళ్ళీ స్టాక్ ఉందో లేదో అని భయపడే అవసరం మా అక్క చెల్లెలు ఇక్కడ చూడొచ్చండి. ఇదంతా మీకు ఇక్కడ వరకు, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఫుల్గా స్టాక్ ఉంది మీకు,
సార్ చెప్తుంటారు చూడండి ఎప్పుడు బటర్ఫ్లై లాగా ఎగిరిపోతాయని.
ఎగిరిపోతాయి.
ఈ రోజు మొత్తం అన్ని ఎగిరిపోతుంటాయి పై పైకి.
ఈ వీడియోలో చెప్తున్నా కదండి. ఇది చూడండి మేడం, ఇది కూడా చాలా ఒరిజినల్ ఫ్యాబ్రిక్, న్యూ.
ఇది ఫ్యాబ్రిక్ కొత్తగా ఉంది, అదే న్యూ ఫ్యాబ్రిక్ వచ్చింది.
మనకి జిమ్మిచూ వచ్చింది కదండి, జిమ్మిచూ కన్నా హెవీ ఉంటుంది ఫ్యాబ్రిక్ ఇది.
అవును సార్, అవును.
జిమ్మిచూ కన్నా కాస్ట్లీ ఐటమ్ ఇది, మీకు చాలా హెవీగా ఉంటుంది
ఇది చూడొచ్చు, ఎందుకంటే ఆ వర్క్ చూడండి, ఇక్కడ మనకి కట్ వర్క్ వచ్చింది, plus pearl work plus thread work, చాలా నీట్గా అంటే నీట్గా వచ్చేసింది శారీ మొత్తం.
thread work. జిమ్మిచూలో మేడం చూడండి థిక్నెస్ తక్కువ ఉంటుంది, ఇందులో మీకు వీవింగ్ లైన్స్ వచ్చి థిక్నెస్ బాగుంటుంది, ఫ్యాబ్రిక్ నిలబడుతుంది అనమాట, జారదు, మీకు నిలబడుతుంది, బాగుంటుందండి.
అవును సార్, ఎక్కువ. ఓకే.
ఇది చూడండి వర్క్ కూడా చాలా బాగుందండి, ఫుల్గా ఉంది వర్క్, ప్లస్ మంచి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్, అంటే వైట్ వర్క్ బ్లౌజ్ అండి.
అవును. వావ్, అసలు బ్లౌజ్ ఫ్యాబ్రిక్ చూస్తే మీకు శారీ ఫ్యాబ్రిక్ ఎంత హైలైట్ ఉందని అర్థమవుతుంది.
చూడండి
ప్యూర్ కాటన్, అది కూడా చికెన్ వర్క్ అండి.
కాటన్ చాలా బాగుంటుంది,
కాటన్ మీద చికెన్ వర్క్ వచ్చిందంటే ఈజీగా మీకు 350-400 ఉంటుంది సార్.
ఈజీగా ఉంటుందండి. ఇది చూడండి ఇందులో వచ్చే లుక్ ఇలా ఉంటుందండి, శారీ లుక్ డిజైనింగ్ కూడా చాలా బాగుంది మేడం.
ఓకే, మీకు బ్లౌజ్ కూడా నేను ఇలా పెడుతున్నాను, అర్థమవుతుంది. ఓకే సార్,
ఇది చూడండి, ఇది కూడా మేడం మేము ఇది కూడా 1200 ప్లస్ రేటే ఇచ్చామండి ఇంతకుముందు.
ఓకే.
ఈరోజు మా అక్క చెల్లెల గురించి స్పెషల్ ఆఫర్ రేట్ ఇద్దామండి. ఇది కూడా కొత్త న్యూ కలర్స్ ఉన్నాయి, new design, new model, new variety. చూడండి colour matching, 6 colours the matching set,
okay, 6 colours, మంచి కలర్ మ్యాచింగ్. మరి ప్రైస్ సార్?
ఓన్లీ 350 రూపీస్.
ఏంటి సార్ ఈరోజు అన్నీ
అన్నీ ఈరోజు బ్లాస్ట్ ధమాకా, మొత్తం బాంబ్ బ్లాస్ట్.
బాంబ్ బ్లాస్ట్ చేసేసారండి నిజంగా.
ఇది చూడండి మేడం, ఫ్యాన్సీ ప్యూర్ లెనిన్ ప్లస్ మంచి సిల్క్ లెనిన్లోని ఈరోజు మీకు మంచి డిజైన్స్ కూడా చూపిస్తానండి.
350 అసలు.
ప్లస్ ఇది స్పెషల్ అన్నమాట, ఈరోజు దసరా స్పెషల్ వెరైటీ ఇది.
ఓకే, దసరా స్పెషల్ వెరైటీ అంట.
ఇచ్చోండి, ఇది బ్లౌజ్, కొంగు, పళ్ళు, మొత్తం శారీ డిజైన్.
బ్లౌజు, పళ్ళు, శారీ చక్కగా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్, మంచి ఫ్యాబ్రిక్ కూడా ఉందన్నమాట శారీ.
ఇందులో మేడం డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి. Big big designs, small small designs, different different designs వస్తాయి ఇలాగా.
ఓకే,
ఇదైతే లంగావని స్టైల్లో ఉందేమో, అక్కడి నుంచి చూద్దాం.
హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఉంది.
హాఫ్ అండ్ హాఫ్, ఇది కొంగు షోల్డర్ చూడ, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్.
యా అవును, హాఫ్ అండ్ హాఫ్.
ఇది కొంగు షోల్డర్ అండి, ఇక్కడ నుంచి ఇలా వస్తుంది చూద్దాం.
ఓకే
ఇక్కడ నుంచి ఇచ్చోండి కొంగు షోల్డర్ వస్తుందండి. ఇలా కొంగు షోల్డర్ వచ్చిన తర్వాత శారీ అంతా ఇలాగ మీకు లోపల ప్లెయిన్ వచ్చి లాస్ట్లో బ్లౌజ్ ఇట్లా.
ఓకే, ఇది కుచ్చిల్లో ఇట్లా ప్లెయిన్ కలర్ లాగా వస్తుంది, బ్లౌజ్ ఇట్లా వచ్చేస్తుంది.
అంటే ఇందులో మేడం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి, ఇలా చూసుకోవచ్చు అండి.
ఓకే సార్.
ఇదంతా బార్డర్లో ఈ టైప్లో ఇంకా డిజైన్లు అయితే చాలా ఉన్నాయండి ఇందులోని. కాకపోతే మీకు అన్ని డిజైన్లు ఇలా పెట్టేస్తాను, ఇక్కడ చూసుకోవచ్చు.
ఆహా, ఓకే
ఇందులో మేడం ఒక బండల్ తీసుకుంటే ఇలాగా ఇలా చూసుకోవచ్చు అండి డిజైన్స్.
ఓకే,
ఒక బండల్ తీసుకుంటే 30 పీసెస్ది బండల్ ఉంటుంది అనమాట.
30 pieces.
30 pieces, 30 colours, 30 designs వస్తాయి.
మరి 30 ఇస్తున్నారంటే మరి ప్రైస్ ఎంత ఇస్తున్నారు సార్?
ఇలా బండల్స్ ఉంటాయి చూడండి. ఓన్లీ 119, 119, 191 కాదు, 119 రూపాయలు.
119, 119.
బండల్స్ కూడా ఇక్కడ తీసుకోవచ్చు.
అంటే మౌత్ షర్ట్ అంటారు కదా ఇట్లా అట్లా.
అది 119, 119 రూపాయలు, ప్యూర్ తెలుగులో 119 రూపాయలు అది.
ఓకే సార్, అంతే.
నెక్స్ట్ మేడం, ఇది కూడా క్రషింగ్లోని సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది మేడం.
ఓకే సార్,
ఈ వెరైటీ అయితే అందరికీ మా అక్క చెల్లెలకి తెలుసు, ఏం రేట్ ఉందో అది కూడా తెలుసు.
అవును, ఈజీగా ఉంటుంది.
450 to 500 range item. ఎందుకంటే Crushing, pure viscose fabric, మళ్ళీ వీవింగ్, మీకు మొత్తం విస్కోస్ బార్డర్ కూడా ఉందండి, వీవింగ్ సిల్వర్ది, ప్లస్ చాలా బాగుంది.
Crush. అవును, చూడండి ఎంత బాగుందో శారీ.
చూడండి
అండ్ మనకి బ్లౌజ్ ఇట్లా ప్రింట్ డిఫరెంట్ వస్తుంది అనమాట.
బ్లౌజ్,
Okay sir,
ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయండి.
అసలు కలర్స్ అయితే ఇంకా అసలు చెప్పవసరం లేదు.
చూడండి,
చక్కగా మంచి brown, yellow, Anand blue, dark blue.
చూడండి blue, చూడండి కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుందండి, సూపర్ కలర్స్ అన్నీ కూడా.
Wow, చాలా బాగుంది ఆ కలర్ కూడా. నెక్స్ట్
ఈ గంధం కలర్ కూడా చాలా బాగుందండి. ఇచ్చోండి royal blue, royal blue super.
అసలు ఇదైతే ఇంకా super hit.
8 colours matching set అండి.
ఓకే సార్,
ఇందులోని మేడం లైట్ కలర్ చార్ట్ కూడా ఉంది, డార్క్ కూడా ఉంది.
ఆహా, ఓకే
ఇగోండి ఇక్కడ లైట్ కూడా బండల్స్ ఉన్నాయి, డార్క్ కూడా ఉన్నాయి.
ఓకే,
మీకు ఎన్ని వేలు కావాలో ఖాళీ చెప్పాలి అంతే.
అంతే
స్టాక్ ఫుల్, డిజైన్లు ఫుల్. ఇగోండి ఇక్కడ స్టాక్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ బల్గా ఇది ఒకటే వెరైటీ.
సార్. మరి మా కస్టమర్స్ ఎన్ని వేల చీరలు కావాలంటే మరి మీరు ముందు ప్రైస్ చెప్పాలి కదా.
ఓన్లీ టు ఓన్లీ 259 రూపీస్, 259, 259 రూపాయలు.
259 సగం ధరలకే వచ్చేస్తుందండి సార్. ఇచ్చే మామూలుగా ఉన్న హోల్సేల్ ప్రైస్ ఇప్పుడు ఇంటి దగ్గర తీసుకెళ్ళి మీ కస్టమర్స్కి ఛాలెంజింగ్ మీరు కూడా దసరా ఆఫర్ పెట్టి అమ్మేసేయండి, ఈజీగా వెళ్ళిపోతుంది.
ఈజీగా అమ్ముకోవచ్చు.
మీరు ఒకవేళ ఆన్లైన్లో మీరు అంటే ఆన్లైన్లో కూడా మా అక్క చెల్లెలు చాలామంది సేల్ చేస్తున్నారు, ఫ్రీ కొరియర్ అలా అలా పెట్టి. అలా పెట్టారంటే మాత్రం మీకు దసరాకి ఫుల్గా వ్యూస్ పెరిగిపోతాయి, మీ ఫాలోవర్స్ పెరిగిపోతారు, ఫుల్గా ఆర్డర్స్ కూడా వచ్చేస్తాయి మీకు ఈ రేటుల్లో తీసుకుని అమ్మారంటే. ఇంక నేను ఇచ్చిన టార్గెట్ 1,00,000 కాదు, ఈసారి దసరాకి 2 లక్షలు, డబల్ డబల్ అయిపోవాలి.
<laughs> పెంచారు. ఎందుకంటే మరి ఆఫర్లో ఇచ్చేస్తున్నారు కదా.
ఆఫర్లు ఇస్తున్నావు కదండి.
ఓకే.
ఇచ్చేయండి మేడం. ఇది మన డోలా ఫ్యాబ్రిక్ అండి. డోలా ఫ్యాబ్రిక్లో లైన్స్ మొత్తం మీకు జరీ బార్డర్ కూడా వస్తుంది,
ఓకే. అవును, జరీ కడ్డీ బోర్డర్ ఇదంతా కూడా లీఫ్ ప్రింట్ వస్తుంది అనమాట కంప్లీట్గా మొత్తం శారీ అంతా.
లీఫ్ ప్రింట్.
అండ్ బ్లౌజ్ చూడొచ్చు ఈ విధంగా ఉంటుంది. Okay sir.
ఈ ఐటమ్ పేరు ఇండిగో బ్లూ.
Indigo blue.
ఇండిగోలోని IndiGo colour ఎలా ఉంటుందో ఫ్లైట్ది అదే కలర్లో మీకు ఇందులో ఎలా వస్తుంది అంటే మేడం, ఒక బండల్ తీసుకుంటే సింగిల్ కలర్ మ్యాచింగ్లోనే 8 డిజైన్స్ వస్తాయి అన్నమాట మీకు.
Yeah.
ఇలాగా 8 డిజైన్లు ఉంటాయండి సింగిల్ కలర్ మ్యాచింగ్లో.
Okay sir.
ఒక బండల్ తీసుకుంటే 8 డిజైన్స్ ప్లస్ దీని రేంజ్ కూడా, ఇది కూడా మీకు డోలా అంటే తెలుసు కదండి, మీకు 550 రేంజ్ యూనిఫామ్స్ అన్నీ 450 నుంచి 500 రేంజ్ వరకు ఉన్నాయండి ఇవన్నీ కూడా.
అవును. ఓకే.
ఈరోజు special rate indigo blue item కూడా ఓన్లీ 259, 259, 59 రూపాయలు.
ఓన్లీ ఫర్ 259, 259 రూపాయలు. Okay sir, super.
మీకు ఇప్పటి వరకు మనం 500 క్రాస్ కాలే, 400 కూడా క్రాస్ కాలే, 360 కూడా ఇంకా క్రాస్ కాలే.
అవును, ఎంత హెవీ సారీ అయినా కూడా 400 కూడా కాలేదు సార్, కాలేదు. Okay sir. లెహెంగాలు
ఈసారి లెంగాల్స్ కూడా ఇస్తాం, అది కూడా మీకు ఈసారి ఇంకా పెద్ద size, big size, free size, big size and free size.
పెద్ద సైజా? okay. అవును.
ఇదంతా వర్క్ అండి మొత్తం.
ఓకే.
ఇప్పుడు మేడం వర్క్ sarees లో జర్కన్ వర్క్ బాగా నడుస్తుంది, జర్కన్ స్టోన్స్ అని.
అవును.
అదే జర్కన్ వర్క్ మనం ఇస్తున్నాం ఈసారి లెంగాస్ కాంట్రాస్ట్ బార్డర్లోని, ప్లస్ వర్క్ కూడా ఫుల్ బ్లౌజ్కి వర్క్, బ్లౌజ్ కూడా ఇలా చూసుకోవచ్చండి, వర్క్ వస్తుంది.
ఓకే. ఆహా, బ్లౌజ్కి కూడా వర్క్.
ప్లస్ ఇందులో మీకు contrast matching border colour matching చున్నీ ఉంటుందండి. ఇది చూడండి, చున్నీలో కూడా బార్డర్లో వర్క్ ఉంటుందండి.
అచ్చా, ఓకే.
బార్డర్లో ఇది చూడండి, లేస్ బార్డర్ వచ్చి వర్క్ స్టోన్స్ ఇలా ఉంటుంది.
ఇట్లానా? Okay sir.
Model అయితే సూపర్ అండి. ఇందులో మరి కలర్ మ్యాచింగ్ మీకు కొన్ని 5 కలర్స్, కొన్ని ఏమో మీకు 4 colours sets ఉంటాయండి.
4 colours.
ఇలా చూసుకోవచ్చు. నేనైతే మీకు డిజైన్లు కూడా చాలా చూపించేస్తాను ఈ వీడియోలో ఇందులోని. ప్లస్ మీకు ఇందులో వచ్చే సెట్స్ కూడా కొన్ని 5 కొన్ని 4 కలర్స్, బండల్స్ కూడా ఎలా ఉంటాయి, ఇంకా డిజైన్స్ కూడా మారుతాయండి. ఏ డిజైన్స్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయి మీకు.
ఓకే.
ఇది చూడండి, కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అన్నీ కూడా సూపర్.
కొన్నిట్లో 5, కొన్నిట్లో 4.
ఈ 4 అయిపోయింది, 5 సెట్ అయిపోయింది అలాగా. ఇంకా మేడం ఇందులో డిజైన్లు కూడా మారుతాయి.
మరి
ఇది చూడండి ఇలా మొత్తం పౌచ్ ప్యాకింగ్, అలాగే కాదు, అలా కవర్ ప్యాకింగ్ కాదు, మీకు పౌచ్ ప్యాకింగ్లో ఉంది.
ఆహా, ఓకే, ఇక్కడ ఉన్నాయి. ఓకే. అసలు డిజైన్స్ చూడండి.
ఇస్తే ప్యూర్ క్వాలిటీ ఇవ్వాల. ఇచ్చోండి, ఈ క్రషింగ్ చూసారా ఎంత బాగుందో, చాలా న్యూ మోడల్.
అవును, చాలా బాగుందండి క్రషింగ్. ఓకే, అంటే అన్నీ ఇట్లా మిక్స్డ్ మిక్స్డ్ లాగా వచ్చేస్తాయండి మొత్తం మీకు.
ఇచ్చోండి అన్ని న్యూ మోడల్స్ ఇందులో. కొన్ని మిక్స్డ్ అంటే అందులో విస్కోస్ ఐటమ్ కూడా ఉంది.
ఓకే.
ఇప్పుడు నడుస్తున్న విస్కోస్ ఐటమ్ 1500ది కూడా ఉంది. ఈ వర్క్ కూడా మేడం 1200 రేంజ్ ఐటమ్ అనమాట.
ఓకే, అంటే మిక్స్డ్ లాగా.
మిక్స్డ్ లాగా డిజైన్లు సెట్ వైజ్ కూడా ఉంటాయి, మిక్స్ కూడా ఉంటాయి.
ఓకే. ఓకే.
అంటే ఇంకా మా అదృష్టం మీ అదృష్టం ఏది వచ్చిందో తీసుకోవడమే, ఎందుకంటే రేట్ కూడా అలా ఉంటుంది అనమాట మీకు.
అంతే. ఓకే సార్. మరి
బల్క్ స్టాక్ ఇక్కడ నుంచి మేడం, ఇదైతే ఇంకా నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇక్కడ ఇక్కడ నుంచి ఉన్నానా, ఇక్కడ నుంచి మీరు అక్కడ వరకు ఉన్నారు, ఇక్కడ వరకు స్టాక్ ఉంది.
ఇక్కడ వరకు ఉంది. అవును.
ఇది ఇంతే స్టాక్ కాకుండా ఇవైతే ఒక 2000 పీసెస్ ఉన్నాయి, ఇంకా 10,000 పీసులు ఉన్నాయి రెడీగా పార్సల్స్లోని.
ఓకే. ఓకే.
మీకు ఇంత క్వాంటిటీ ఇస్తానని మీకు చెప్తున్నాను. అది మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ
మరి రేట్ చెప్పరా సార్?
చెప్పిమంటారా?
మరి చెప్పాలి కదా సార్.
పోనీ వీడియో లాస్ట్లో చెప్దాం,
మీరు వద్దు సార్. అంటే మన కస్టమర్స్కి అప్పటిదాకా యాంగ్జైటీ ఫీలింగ్తో ఉంటారు.
ఏమని ఉంటుంది. సరే, ఓన్లీ 280 రూపీస్, 280 రూపాయల్లో చీర కూడా రాదండి.
280.
3 పీస్ లెంగా ఇచ్చేస్తున్నాం ఈరోజు దసరా. మరి ధమాకా బిగ్ సేల్ అంటే ఉండాలి అలాగా.
అవును.
చాలా మంది ఆఫర్లు పెట్టేస్తారు, బిగ్ సేల్ బిగ్ సేల్. వెరైటీలు చూస్తే 2 వెరైటీలు 100 రూపాయలు చూపిస్తారు, తర్వాత అన్ని ఎక్కువ రేటు ఉంటాయి. అలా కాదు, వీడియో స్టార్టింగ్ నుంచి చివరి వరకు ఆఫర్ ఉండాలా, అది కరెక్ట్ ఆఫర్ అంటే. Madam Next item pure జార్జెట్లోని మీకు ఈసారి నేను ఇస్తా.
okay.
మా అక్క చెల్లెలు సెల్ఫ్ బూటీస్ అయితే తీసుకున్నారు చాలామంది.
అవును.
లాస్ట్ టైం మనం బూటీ సిరోస్కి ఐటమ్ చూపించాం, అప్రాక్స్ 575 రేంజ్లో ఏదో చూపించాం కదండి.
అవునవును. 575 ఉంది.
ఈసారి ఇది కొత్త మోడల్ మీనాలో వచ్చిందండి, చాలా బాగుంది.
ఓకే.
కొంగుకి టజల్స్, రిచ్ పళ్ళు కూడా ఉంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్, మొత్తం మీనా మీకు ఈ మొత్తం మీనా ఉంది చూడండి, మీనాకరీ బూటీస్.
మొత్తం బ్లౌజ్ కూడా చూడొచ్చు.
బ్లౌజ్లో కూడా బ్రోకెట్ బ్లౌజ్ విత్ మీనా అండి.
Okay sir.
Colour chart కూడా బాగుంటుంది, కలర్ రేంజ్ కూడా బాగుంటుందండి. ఇది చూడండి, ఇందులో వచ్చే కలర్స్ సూపర్ కలర్స్ ఉన్నాయండి, ఫ్యాన్సీ కలర్స్ అన్నీ కూడా. చూడండి ఆ కలర్ బాగుందండి, సూపర్ ఉంది. ఇది చూడండి బ్లూ కలర్ కూడా చాలా బాగుంది. 6 కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి, ఇది గ్రీన్.
అవునా? Okay sir.
Total 6 colours the matching set, పట్టుకుంటే జారిపోతుంది అలా ఉందండి. ప్యూర్ జార్జెట్ పైన మీనాకారి డిజైన్ ఉంది, బార్డర్లో కూడా మీనాకారి వస్తుంది, బిగ్ బార్డర్, జేకాట్ బార్డర్ వస్తుందండి.
మరి cost sir?
Only to only 675 rupees, 75 రూపాయలు.
675 రూపాయలు. Okay sir.
Next madam జార్జెట్టే, ఇది మన జార్జెట్ గోల్డ్లోని, మనం సిల్వర్లో ఇచ్చాం కదండి.
వావ్! అవును.
ఈ రోజు నేను గోల్డ్లో స్పెషల్ ఆఫర్ రేట్లో ఇస్తాను మీకు.
చాలా బాగుంది. డిజైన్ అయితే సూపర్ అసలు.
సూపర్. ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ చాలా వస్తాయి డిజైన్స్.
అవునా? ఓకే.
పర్టికులర్ డిజైన్లో కూడా ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం మీకు. ఇచ్చోండి, చాలా బాగుంటుంది ఈ మోడల్ కూడా. ఇలా మొత్తం ప్లస్ బ్రోకెట్ బ్లౌజ్ కూడా వస్తుందండి.
Okay. Super sir.
ఇందులో మీకు చిన్న సెట్ ఉంటుందండి, 5-6 కలర్స్ మ్యాచింగ్ సెట్స్ ఉంటాయి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి.
అన్నీ బాగున్నాయండి కలర్స్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో కలరు.
సూపర్ కలర్స్ అండి. ఇందులో 5 ఉన్నాయి, కొన్ని డిజైన్స్లో 6 కూడా ఉన్నాయి, 5 కూడా ఉన్నాయండి.
మరి ప్రైస్ సార్?
ఓన్లీ 420 రూపీస్, 20 మీకు 550 రేంజ్ ఈ స్ట్రైట్గా మీకు 420 రూపీస్.
420. ఓకే.
మేడం ఈసారి నేను చూపిస్తాను మీకు పట్టు లెంగాలు.
మళ్ళీ పట్టు లంగాలా?
ఇవి పట్టు లెంగా, అందులో మనం లెంగాలో వర్క్ ఇచ్చాం కదండి, ఇప్పుడు పట్టు ఇద్దాం.
ఓకే. అవును. ఓకే.
పట్టులో కూడానా ఇచ్చోండి, free size, big free size ఉంటుందండి.
ఓకే.
ఇచ్చోండి మొత్తం వీవింగ్ అండి, ఇది వీవింగ్ మీనా ప్లస్ పట్టుదే మీకు బ్లౌజ్ కూడా ఉంటుందండి.
ఓకే.
ఇది మీకు 1000 ప్లస్ అండి మార్కెట్ రేట్ అయితే. ప్లస్ ఎందుకంటే మనం బ్లౌజ్ నార్మల్ బ్లౌజ్ కాదు, ఇది కూడా పట్టు బ్లౌజే వస్తుందండి. చూడండి బ్లౌజ్ కూడా పట్టుదే మీకు వీవింగ్.
అచ్చా! ఓకే. ఇట్లా వచ్చేస్తుంది.
ఇచ్చోండి.
Okay sir.
ఇలా కొంగుకి టజల్స్ కూడా ఉన్నాయి, టూ సైడ్ బార్డర్ కూడా ఉంది, పైన కింద కూడా బార్డర్ ఉందండి.
ఓకే.
ఇందులో మీకు స్పెషల్గా చూడండి కలర్ మ్యాచింగ్ ఇందులో ఎలా ఉన్నాయంటే లైట్ కూడా ఉన్నాయి, డార్క్ కూడా ఉన్నాయండి.
ఆహా! ఓకే.
ఫస్ట్ ఒక డార్క్ సెట్ చూపిస్తే తర్వాత లైట్ మ్యాచింగ్ కూడా. అంటే ఇందులో మీకు డార్క్ అంటే డార్క్ తీసి టోటల్గా ఇందులో కూడా మీకు 4 కలర్స్ కొన్ని 5 కలర్స్ది మ్యాచింగ్ సెట్స్ ఉంటాయండి.
ఓకే. చాలా బాగుందండి. మీకు లైట్ బాగుంది, డార్క్ కూడా బాగున్నాయి.
డార్క్ కూడా బాగుంది.
రెండుకి రెండు డిజైన్ సూపర్. మరి
చాలా ఉన్నాయి ఇక్కడ డిజైన్స్, ఇక్కడ బండల్స్ కూడా చూసుకోవచ్చండి. ఇలాగా 4 4 5 5 కలర్స్ది.
ఓకే.
ఇంకా ఏంటంటే సెట్టింగ్ కూడా మొత్తం కాలే, ఇంకా బండల్స్ ఇలా ఫ్రెష్ ఫ్రెష్గా వచ్చే వేడి వేడి పకోడీ ఐటమ్లు ఇలా వచ్చేలా పెట్టేసామండి.
ఓకే.
స్టాక్ ఇంకా ఇదంతా సెట్ వైజ్ కూడా చేస్తారు. ఇంకా ఏవైతే సెట్ కాలేదో మొత్తం సెట్ వైజ్ చేసి ఇంకా క్లారిటీగా పెడతారు.
నాకు తెలిసి మరి ఇవి ప్రైస్ అయితే 1350 హోల్‌సేల్‌లో అలా ఉంటాయి.
అదే రేంజ్ హోల్సేల్లో ఉన్నాయి, ఉన్నాయి.
ఎందుకంటే ఉన్నాయి కూడా.
పట్టు ఐటమ్ అంటే కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది కదండి.
అవును. అవును.
కాకపోతే మా అక్క చెల్లెలకి ఈ పట్టు ఐటమ్ ప్రైస్ ఓన్లీ 475 రూపీస్.
సగం కంటే ఇంకా సగంలో అండి.
తక్కువ, తక్కువలో తక్కువ.
<chuckles> Okay.
ఇంకా next variety madam, box catalogue కాంబోలో ఏ ఐటమ్ వదలలేదండి.
ఆహా! అన్నీ.
డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ నుంచి లంగాలు అన్నీ ఇస్తున్నా ఈసారి ఆఫర్లో మీకు.
<chuckles> ఓకే.
ఇది చూడండి, ఇది బ్రాసో అండి. ఇది కూడా డిఫరెంట్ బ్రాసో.
అవును.
మనం వచ్చే regular different normal chiffon brasso కాకుండా ఇది ఫ్యాన్సీ బ్రాసో, చాలా బాగుంటుందండి.
అవును.
మొత్తం వీవింగ్ అండి, ఇది ప్రింట్ కాదు, టోటల్ మేడం వీవింగ్. ఇది అంతా కూడా థ్రెడ్ వీవింగ్తో ఉంటుంది. బ్రాసో అంటే అంతా బ్రాసో ఉంటుంది. ఇంకా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్ కూడా ఉంది, చాలా బాగుందండి.
ఓకే.
రిచ్ పళ్ళు స్టైల్లో కొంగు, మంచి బ్రోకెట్ స్టైల్లో బ్లౌజ్.
అండ్ బ్లౌజ్.
ఇది చూడండి ఒకసారి ఎలా ఉందో. టోటల్గా లైట్ వెయిట్గా ఉంటుంది, క్లాస్గా ఉంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుందండి.
అవును. చాలా బావుంటది.
మేడం ఇది బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో ఉంది. కాకపోతే బాక్స్లో తీసి పెడితే కలర్స్ తెలుస్తాయి, ఎందుకంటే మీకు ఇలా పెట్టానంటే బార్డర్సే తెలుస్తాయండి.
ఓకే.
అందుకే నేను కొంచెం బాక్స్లో నేను తీసి పెడతాను. విత్ క్యాట్లాగ్ బుక్ కూడా వస్తుందండి దీనికి. ఆ బుక్ కూడా మీకు చూపిస్తాను నేను. ఇది చూడండి, ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్, అబ్బా టజల్స్ కూడా బాగున్నాయి.
ఓకే.
ఇందులో కలర్స్ అయితే 8 కలర్స్ కూడా టాప్ అండి, చాలా బాగున్నాయి కలర్స్. చూడండి Madam, ఇలా బుక్ కూడా వస్తుందండి మీకు.
Okay sir. బుక్.
బుక్ let కూడా ఉంటుంది, ఇలా చూసుకోవచ్చు అండి.
అచ్చా! ఓకే. Colours matching.
catalogue poster కాకుండా ఈసారి బుక్ let ఇచ్చేసాం మొత్తం మీకు.
ఓకే.
ప్రతి స్టైల్లో ప్రతి కలర్ ఉంది అందులో మీకు.
మరి అవును. ఇట్లా చూడొచ్చండి అన్ని కలర్స్. మరి ప్రైజెస్?
Only 299 rupees.
299 with catalogue, box packing, కొత్త variety 299.
299, 299, 299.
Okay sir.
Next variety చాలా చాలా బాగుంటుందండి. న్యూ కాన్సెప్ట్లో పట్టులో న్యూ ఐటమ్, న్యూ డిజైన్. మా అక్క చెల్లెలు చాలా మంది పట్టులో తక్కువ రేంజ్లో మంచి మంచి రకాలు కావాలని కమెంట్స్ పెడుతున్నారు. ఈ రోజు ఆ కమెంట్స్ నేను కంప్లీట్ చేస్తాను. ఇది చూడండి,
ఓకే.
రిచ్ పళ్ళు అండి, మొత్తం Swarovski work,
మొత్తం సిరోస్కి work వచ్చింది. ఇదంతా weaving.
weaving, total weaving, copper zari, dark copper zari, light gold zari కూడా ఉందండి.
అవును.
చాలా బాగుంది.
ఓకే. అండ్ బ్లౌజ్ ఇది.
బ్రోకెట్ బ్లౌజ్, లాస్ట్ దాకా బ్రోకెట్ బ్లౌజ్ కూడా ఉందండి.
Okay sir.
Super అండి. క్వాలిటీ కొంచెం డిఫరెంట్గా ఉండాలా, న్యూగా ఉండాలా, మోడల్ కూడా చాలా బాగుండాలండి. కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ ఫ్యాన్సీ కలర్స్ అండి ఇవన్నీ కూడా.
ఇట్లా.
బా చిన్న సెట్ అండి. ఫోల్డింగ్ కూడా చూసారా, మంచి పట్టు ఫోల్డింగ్, పెద్ద పట్టు ఫోల్డింగ్లో ఉంది.
అవును.
6 colours the matching set madam. Red colour కూడా అదిరిపోయిందండి. కలర్స్ అయితే అన్ని టాప్ అండి, చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి సార్. మరి ప్రైస్ సార్?
ఓన్లీ 445 రూపీస్, 45 రూపాయల్లో రిచ్ పళ్ళు విత్ టజల్స్, బ్రోకెట్ బ్లౌజ్, మళ్ళీ సిరోస్కి వర్క్ కూడా అన్న.
445 రూపాయలకి ఇంత హెవీ శారీ ఇస్తున్నారు. ఓకే, చూద్దాము.
ఈరోజు ఇది కూడా బనారస్ వెరైటీలోనే మీకు మంచి ఈరోజు ఆఫర్ ఐటమ్ ఇస్తానండి. ఇది చూడండి, బనారస్ రిచ్ పళ్ళు ఐటమ్.
ఓకే, శారీ కలర్ అదిరిపోయింది, డిజైన్ కూడా అదిరిపోయింది.
ఇది చూడండి, మొత్తం రిచ్ పళ్ళు అండి, big border, pink,
Purple with pink, two favourite colours. ఆ ఫేవరెట్ రెండు కలిపి ఇందులో మీకు కాంబినేషన్స్ వచ్చేసాయి.
రెండు కాంబినేషన్స్ వచ్చాయి.
చూడండి ఎంత బాగున్నాయి.
చాలా బాగుంటుందండి మోడల్, సూపర్గా ఉంటుంది.
Okay sir.
ఇది చూడండి blouse, border colour matching, మంచి చందేరి బ్లౌజ్ కూడా ఉంది.
And blouse, wow, blouse కూడా చాలా బాగా ఇచ్చారు సార్.
ఇందులో మేడం కలర్స్ కూడా చూడండి, చాలా బాగున్నాయి. ఇది చూడండి, ఫ్యాన్సీ డిజైన్స్, కలర్స్ సూపర్గా ఉంటాయి, కలర్ చార్ట్.
ఓకే,
ఇది చూడండి, ఇవన్నీ మనం లాస్ట్ టైం వీడియోలో చూపిస్తున్నాం కదండి, ఈ కాన్సెప్ట్లో 1000 ప్లస్ చూపిస్తున్నాం.
అవును
కాకపోతే దసరాకి స్పెషల్ ఓన్లీ 490 రూపీస్, 490.
సార్. ఇది 490యా? ఇది
ఇది బనారస్ ఐటమ్. ఇది బనారస్ ఐటమ్ కాదంటే మీకు చీరకి చీర ఫ్రీ, ఒక సెట్కి ఒక సెట్ ఫ్రీ. బనారస్ ఐటమ్ కాదంటే అంత గ్యారంటీ.
ఏంటి సార్ ఇది 490 ఇస్తున్నారు?
490 రూపీస్. సూపర్ అండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ న్యూ వచ్చిందండి ఈ దసరాకి. ఇది కూడా బనారస్, ప్యూర్ బనారస్ ఐటమ్. మనం ఈ టేబుల్ పైన ఇప్పుడు కూడా బనారస్ వెరైటీ చూపించాం.
అవును.
ఇది చూడండి, రిచ్ పళ్ళు అండి, ప్లస్ బ్రోకెట్ బ్లౌజ్ కూడా.
ఓకే ఓకే,
ఇంకా మొత్తం శారీ కూడా చూపించేస్తా.
ఓపెన్ చేసేసారు ఇంకా మీకోసం మొత్తం.
ఫ్యాబ్రిక్ కూడా చూడండి, మొత్తం ఓపెన్ చూడండి. గ్రీన్ బార్డర్ ఉందండి, పింకిష్ షేడ్ వచ్చి
ఇది మనకి పింక్ జరీ అంటారు, అదేనా సార్?
పింక్ జరీ, పింక్ జరీ బ్యాక్గ్రౌండ్లో ఉందండి.
అవును.
దానిపైన మొత్తం మీకు మల్టీ కలర్ జరీ కూడా ఉంది. చాలా బాగుందండి, డిఫరెంట్.
శారీ మొత్తం వచ్చిందండి ఇలా.
ఇందులో ఇంకా డిజైన్స్ కూడా వస్తాయండి.
ఓకే
మనం స్టార్టింగ్లోనే బ్రోకెట్ బ్లౌజ్, రిచ్ పళ్ళు చూపించేసామండి. ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా, ఇది చూడండి. ఇవన్నీ 1000 ప్లస్ ఐటమ్స్ అండి.
ఓకే,
టోటల్గా 1000 ప్లస్ వెరైటీస్ ఉన్నాయి ఇవన్నీ కూడా. అన్ని 1000 రూపాయల పైన ఉంటాయి మీకు మార్కెట్లో. లగన్ షా సారీస్ వేర్ హౌస్లో అయితే కాదు. ఇది
మరి ప్రైస్ చెప్పండి sir.
only to only 550 rupees, 550
550. ఈరోజు ఎంత పెద్ద వెరైటీ కానివ్వండి సార్ అయితే మీకు 1000 బిలో, అంటే 700 కూడా దాటలేదండి.
దాటలేదు
ఎంత పెద్ద హెవీ ఐటమ్ కూడా.
మేడం. ఇంకొక ఐటము, ఇది ఇంకా రెడీ కూడా చేయలేదు, ఇలాగే ఎప్పుడే వచ్చాయి. ఇది కూడా నేను చూపించేస్తా, ఈరోజు రేట్ కూడా చెప్పేస్తాను మీకు.
అవునా? ఓకే,
ఒక శారీ కూడా ఓపెన్ చేస్తాను మేడం. ఈ ఫ్యాబ్రిక్ మనం క్యాట్లాగ్లో ఇస్తున్నాం అప్రాక్స్ 400 425 రేంజెస్లో.
4, అవును సార్, 450.
ఎందుకంటే ఫ్యాబ్రిక్ చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. మీరు ఓపెన్ చేయండి చీర కూడా
అవును, చాలా. నేనే ఓపెన్ చేస్తాను. సో
చూడండి, ఫ్యాబ్రిక్ సూపర్, అంతా సాటిన్ ఉందండి, సాటిన్ లైన్స్ ఉన్నాయి టోటల్గా.
అవును సార్.
కొంగు, ఇది మొత్తం శారీ డిజైన్, సాటిన్ లైన్స్.
ఓకే, సాటిన్ లైన్స్ అసలు ఎంత బాగుందో చూడండి. ప్యూర్ మనకి ఒరిజినల్ క్లాత్ అన్నమాట, చాలా బాగుంటుంది. వావ్, బ్లౌజ్
బ్లౌజ్లో చూస్తే మీకు తెలుస్తాయి ఎన్ని పట్టాస్ ఉన్నాయో. ప్లస్ సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా ఇలాగే చూపించేస్తానండి మీకు ఈరోజు.
రెడ్ చక్కగా మంచి గ్రీన్ అండ్ మెరూన్, అది అంటే grape wine colour, mehndi green, blue.
చూడండి, గ్రీన్, mehndi, ఇదైతే mehndi green ఉంది, గోరిన్ Talk colour, ఇది చూడండి, సూపర్ కలర్స్ అయితే అన్ని బాగున్నాయండి.
8 సార్?
8 కలర్స్ బండల్స్ అండి ఇవి.
ఓకే.
ఇలాగా చూడండి బండల్స్ ఉంటాయి, ఇలా ట్యాక్స్ కూడా ఉంటాయి ప్రతి బండల్కి. ఇక్కడ మీకు కొన్ని ఇందులో లైట్ కూడా ఉన్నాయి, డార్క్ కూడా ఉన్నాయి. ఎక్కువ మటుకైతే డార్కే ఉన్నాయిలేండి ఇవన్నీ కూడా.
Okay sir.
ఇది నిజంగా 2 రూపాయల కిలో బియ్యం రేట్లో ఇచ్చేస్తానండి ఈరోజు.
అవునా?
మీకు 400 ప్లస్ క్యాటలాగ్స్లో మీరు కొంటున్నారు కదండి, ఓన్లీ 249 రూపీస్, 249 రూపాయలు
అంటే ఇంకేం చెప్పాలో కూడా తెలియట్లేదండి ఇలాంటి రేట్.
అది మేడం. ఇక్కడ కూడా వద్దాం, ఇక్కడ చూడండి ఇదంతా రెడీ చేసామండి సెటప్ మొత్తం మన దసరా గురించే.
ఓకే.
ఇక్కడ చూసుకోవచ్చు, ఇదంతా స్టాక్ కూడా చూసుకోవచ్చు అండి.
ఓకే.
బల్క్గా అన్ని కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా అన్ని ఫ్యాన్సీ స్పెషల్ ఆఫర్ రేట్స్లో ఉన్నాయి మీకు మొత్తం కూడా, మొత్తం ఆఫర్ రేట్స్లో ఉన్నాయి.
Okay sir.
ఇక్కడ మీరు చూసుకోవచ్చు Banaras exclusive items, catalogue items, daily wear items, ఇలా ఫ్యాన్సీ ఐటమ్స్. ఇప్పుడు మనం చూపించాం కదండి 445 రూపీస్ ఐటమ్, అది కూడా ఇక్కడ బల్క్గా ఉంది స్టాక్ చూసుకోవచ్చు మీరు.
అవునవును. స్టాక్.
ఇది కొంచెం చూడండి, ఇవన్నీ బార్డర్లో కూడా కొత్త ఐటమ్ వచ్చిందండి.
ఓకే.
ఇక్కడ చూడండి డోలాలో new new borders, new new items, new new models వస్తున్నాయండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి టిష్యూలోని. ఈ టిష్యూలో కొత్త ఐటమ్, ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాం. ఇది చూడండి ఒకసారి, ఇది కూడా ఓపెన్ చేద్దాం. అంటే ఎలా కనబడుతుంది, ఎలా కొత్త కొత్త వేడి వేడి పొగడి ఐటమ్స్ వస్తున్నాయి అలా చూపించేస్తున్నాం. ఇది చూడండి, ఇప్పటి వరకు చూసారండి ఈ ఐటమ్, న్యూ మోడల్ వచ్చింది.
లేదు అంటే సింగిల్ కలర్లో చూసాం కానీ ఇలా మల్టీ కలర్స్ చక్కగా టిష్యూ మీద.
మల్టీలో ఫస్ట్ టైం వచ్చిందండి ఈ మోడల్. ఇది చూడండి బార్డర్ కూడా కొత్తది, Multi new border, Border కూడా నార్మల్ కాదు, చాలా బాగుంటుంది.
బోర్డర్ కూడా మల్టీ ఇచ్చారా sir? Okay sir.
మొత్తం క్రషింగ్ కూడా ఉంది, మల్టీ కలర్స్లో బార్డర్ కూడా ఉందండి, చాలా బాగుంది.
అవును.
కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను మీకు, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
Okay sir.
6 పీస్ సెట్ అండి ఇది. చూడండి ఇవన్నీ 6 6 పీసెస్ సెట్స్ ఉంటాయండి.
Okay.
Price only 685 rupees, fancy 685, tissue crushing with border కూడా మొత్తం.
685 tissue.
ఇక్కడ చూడండి ఇంకా మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి, వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి, ఇంకా నాన్ స్టాప్గా వస్తూనే ఉంటాయి మీకు.
Okay sir. Okay.
ఈసారి మనం 119
ఈసారి మనం ఆ చివరి నుంచి తిరిగి ఈ చివరి నుంచి ఇట్లా వచ్చాం.
తిరిగి ఈ చివరికి వచ్చాం ఈరోజు. ఇప్పుడు వరకు ఇక్కడి నుంచి అక్కడే ఆగిపోయారు, ఇక్కడ మొత్తం తిరిగేసాం ఈరోజు అంతా. మళ్ళీ మన బ్యానర్ దగ్గరికి వచ్చేద్దామండి.
Okay sir.
ఇక్కడ చూడండి ఇంకా న్యూ lagan shah sarees వెండి ధరలో తీసుకెళ్ళండి, బంగారు రేట్లో అమ్ముకోండి. ఇంకా సెప్టెంబర్ 19 నుంచి స్టార్ట్ అవుతుంది మీకు దసరా ఫెస్టివల్ వరకు నాన్ స్టాప్ సేల్. ఇలాంటి రేట్స్లో డైలీ వీడియోస్ వస్తూ ఉంటాయి. స్టాక్ మాత్రం తొందరగా తీసుకోవాలా, విజిట్ మాత్రం తొందరగా చెయ్యండి, తీసుకోండి. మీకు ఐటమ్ నచ్చిందంటే మాత్రం బల్క్గా తీసుకొని పెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ తక్కువ రేటులో ఇలాంటి రేట్స్లో తొందరగా దొరకవు. ఇంకా ఏ ఐటమ్స్ కాకుండా ఇందులో ఆఫర్లోని ఇంకా చాలా రకాల పార్సల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా అప్డేట్గా మీకు డైలీ వీడియోస్ వస్తూ ఉంటాయండి, వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉంటాయండి.
ఇంకా
సో ఈరోజు వీడియో అయితే సూపర్ హిట్ వీడియో అని నేను అనుకుంటున్నాను. ఇలాంటి ప్రైజెస్ ఆఫర్స్ అనేది ఎక్కడ చూడలేదు, రావు కూడా మళ్ళీ అన్నమాట.
ఓకే,
నిజంగా సార్ అసలు ఎక్స్పెక్ట్ చేయని ఆఫర్స్ అయితే ఇచ్చేసారండి వీడియోలో. ఇంకా కస్టమర్స్ ఎవరైతే చూసినారో వీడియో చూసిన వెంటనే ఫాస్ట్గా వచ్చేసేయండి ఈసారి. అంటే ఆన్లైన్ చెప్తున్నాం కానీ ఆన్లైన్ కాదండి, డైరెక్ట్గా రండి. ఆన్లైన్లో కొన్నే చూస్తాం సార్.
కొన్నే చూస్తాం.
సో షాప్కి వస్తే ఇలాంటి రకాలు ఇంకా డైలీ తెచ్చేస్తున్నారు కాబట్టి మీకోసం ఫాస్ట్గా వచ్చేసేయండి. Okay sir.
Okay, thank you madam.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.